Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చారు. ఈ దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి నేనెంతో ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు దేవుడు మనకు ఒక చక్కటి వాగ్దానాన్ని మన కొరకు ఆయన ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉంచారు. ఆ వాగ్దానాన్ని ఈరోజు మనకు జ్ఞాపకము చేస్తున్నారు. ఆ వాగ్దానం ఏంటో చదువుదామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఆమేన్. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి వాగ్దానం, చాలా విలువైన వాగ్దానం ఏంటో తెలుసా? ప్రభు మాట్లాడుతున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఒక అద్భుతమైన కార్యం ఎడల చేయుచున్నాను. అంతేకాదు, అది ఎలాంటిదంటే అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులను నేను పారజేయుచున్నానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే, ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు ఈరోజు నుంచి ప్రారంభించాలంటే ఆ పై వచనాల్లో ఉంటుంది, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనడి కొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. మన జీవితంలో ఒక నూతన కార్యము చేయాలంటే, దేవుడు మన జీవితంలో ఒక అద్భుతం జరిగించాలంటే ప్రభు మాట్లాడుతున్నాడు, మునుపటి వాటిని మీరు ఏది కూడా జ్ఞాపకం చేసుకోవద్దు, పాతకాలపు సంగతులు ఏమీ కూడా మీరు తలంచుకొనవద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎన్నో కీడులు సంభవించాయి, ఎన్నో అపాయాలు వచ్చాయి, ఎన్నో వేదనలు కలిగిన దినాలు గడిచిపోయాయి. దేవుడు మాట్లాడుతున్నాడు, అవన్నీ కూడా మీరు మర్చిపోండి, వాటిలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకోవద్దు. ఇదిగో ఈ రోజు నుంచి మీరు నేను చేసే కార్యం కొరకు ఎదురు చూడండి. నేను ఒక నూతన కార్యం చేయబోతున్నాను, నేను ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నా. అది ఎలాంటిదంటే అరణ్యములో త్రోవ కలగజేసే దేవుడని నేను, ఎడారిలో నీటిని ఉబికింపచేసే దేవుడినని ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు. అరణ్యాల్లాంటి సమస్యలు నీ ఎదుట ఉన్నాయేమో, ఎడారి లాంటి భయంకరమైన రోగం నీ శరీరంలో నిన్ను వెంటాడుతూ ఉందేమో, ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నువ్వెంత బాధ భరించేవో, ఇంతవరకు నువ్వెంత నష్టాన్ని చూసావో, ఇంతవరకు నీ యొక్క శ్రమలు నువ్వెంత నలిగిపోయావో దాన్నంతటిని మర్చిపో. ఈ దినం నుంచి నేను ఒక నూతన కార్యం చేయబోతున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆనాడు ఏలియా గొప్ప దైవజనుడు, దేవుని కొరకు ఎన్నో కార్యాలు చేసినవాడు. అయితే ఏలియా ఎదురుకుండా మరణ వార్త వినబడినప్పుడు ఏలియా దేవునికి ప్రార్థన చేస్తాడు, ప్రభా ఎంత మట్టుకు చాలు, ఇక నన్ను నీ యొక్క రాజ్యానికి పిలుచుకొని ప్రార్థన చేస్తే అతడు ప్రార్థన చేసిన స్థలం ఏంటో తెలుసా? అరణ్యములో ఒక బదిరీ వృక్షం కింద కూర్చుని ప్రార్థన చేసి పడుకుంటాడు. అయితే అరణ్యములో దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఏలియా దేవుని యొక్క పిలుపు కొరకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అనుకోని నూతన క్రియ అక్కడ చేయడం ప్రారంభించాడు. ఏలియాకి దేవుడు ఒక అప్పమును, ఒక నీళ్ల బుడ్డిని దేవుని దూత ద్వారా పంపించి అక్కడ ఏలియాకు రెండు మారులు భోజనం పెట్టించి దేవుని దూత ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఇదిగో ఈ అరణ్యములో నుంచి నేను నీకు శక్తికి మించిన ప్రయాణము నేను నీకు సిద్ధము చేయించానంటాడు. దేవుడు దేవుడు ఎప్పుడైతే ఏలియాతో మాట్లాడుతున్నాడో ఏలియా దేవుడు పెట్టినటువంటి ఆ యొక్క ఆహారమును తిని ఆ నీళ్లను త్రాగి అతడు ప్రయాణము చేస్తున్నాడు. ఎక్కడో తెలుసా? అతడు హోరేబ్ అనే పర్వతమునకు అరణ్యములో ప్రయాణం మొదలుపెట్టాడు. అతడు ఎన్నడూ ఎరగని స్థలమునకు ప్రయాణం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఏలియాలోంచి ఒక గొప్ప నూతన కార్యం చేయడం ప్రారంభించాడు. ఏలియా కన్నా రెండంతల అభిషేకం కలిగిన ఎలీషా అనే దైవజనుడు లేవనెత్తుకున్నాడు. ఆయన పని నిమిత్తం ఆయన యొక్క కార్యాలు ఇశ్రాయేలీల మధ్య జరిగించడానికి దేవుడు ఒక గొప్ప కార్యము, నూతన కార్యం ఏలియా పట్ల జరిగించాడు. ఈ దినం నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అరణ్యము లాంటి సమస్యలు ఎదురైనా, శోధనలు ఎదురైనా, నీ వ్యాపారంలో నష్టపోయి, నీ యొక్క వేదనలో, శోధనలో, లేకపోతే నీ యొక్క అనుకున్న వారి నిన్ను మోసం చేసి, దాగా చేసి, నిన్ను హేళన చేసి నిందించిన ఆ నిందలన్నీ మర్చిపో, ఆ యొక్క మోసమంతా మర్చిపో. దేవుడు మాట్లాడుతున్నాడు, మునుపటి వాటిని మీరు మరి తలంచుకొనవద్దు, పూర్వకాలపు సంగతులు మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. ఇప్పటి నుంచి నేను ఒక నూతన కార్యం చేయబోతున్నాను, ఒక అద్భుతాన్ని మీరు జరుగు చేయబోతా ఉన్నాను. ఎడారిలో నేను నీకు నదులను పారచేయుచున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చడానికి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నువ్వు గొప్ప దేవుడు ప్రభా. నీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు ప్రభా. నీ కార్యములు గొప్ప కార్యములు తండ్రి, నీ కార్యములు అద్భుతములు ప్రభా. ఇదిగో ఈరోజు మాతో మాట్లాడుతున్నావు, ఒక నూతన కార్యాన్ని చేస్తానంటున్నావు, అది ఇప్పుడే మొలుచునని మా వాగ్దానం చేస్తున్నావయ్యా. ఎందుకంటే అరణ్యములో అయ్యా నువ్వు ఇశ్రాయేలును నడిపించిన దేవుడు, ఏలియాను నడిపించి పోషించిన దేవుడు ప్రభా. ఎడారిలో ప్రభా నీటి ఊటలను ఉబికింపచేసిన దేవుడు ప్రభా. ఇదిగో ఈ వాగ్దానం నమ్మిన బిడ్డల జీవితాల్లో అయ్యా ఏ సమస్యలతో, ఏ శోధనలతో, ఏ ఇరుకు ఇబ్బందులతో, అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో, అప్పులు బాధలతో ఎందరైతే నలిగిపోతున్నారో ప్రభా, వారందరినీ మీరు విడిపించండి. ఒక నూతన కార్యము చేసి వారి యొక్క అప్పుల సమస్య నుంచి విడిపించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, అనారోగ్య పరిస్థితి నుంచి విడిపించండి ప్రభా. మోసకరమైన జీవితాల నుంచి మీరు విడిపించండి ప్రభా. ఎవరైతే మోసము చేయబడి ప్రభా నలగొట్టబడుతున్నారో వారందరికీ ఒక త్రోవని మీరు కలగచేయండి ప్రభా. అద్భుతం చేయండి. ఈ వాగ్దానం వినుచున్న వారందరి పక్షంగా మీరే జరిగించి నీ నామాన్ని హెచ్చించుకొనమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.